నమస్తే అండి, welcome to our Lakshmi Nikethanam YouTube channel. మనం చాలా సందర్భాల్లో అదృష్ట దురదృష్టాల గురించి మాట్లాడుకుంటూనే ఉంటాం. ఈరోజు మనం వినబోయే కథ దీనికి రిలేటెడ్గా ఉంటుంది. అనగనగా ఒక ఊళ్ళో రామయ్య, చంద్రయ్య అనే ఇద్దరు అన్నదమ్ములు ఉండేవాళ్ళు. వీళ్ళు చాలా సత్యంగా అయితే ఉండేవాళ్ళు. వీళ్ళ వృత్తి వ్యవసాయం. రామయ్యకి ఒక పేదింటి అమ్మాయితోటి, చంద్రయ్యకి ఒక డబ్బు గల అమ్మాయితోటి పెళ్ళిళ్ళు జరిగాయి. ఈ తారతమ్యం వల్లే ఇంట్లో రోజు గొడవలయ్యాయి. రామయ్య భార్య పెద్ద కోడలనని, చంద్రయ్య భార్య డబ్బున్న వాళ్ళ పిల్లనని రోజు తగాదాలు ఆడుకుంటూ ఉండేవాళ్ళు. ఇలా విసిగిపోయిన రామయ్య, చంద్రయ్య వేరు వేరు కాపురాలు పెట్టుకుని వాళ్ళ జీవితాలు గడపడం మొదలుపెట్టారు. అయితే రామయ్యకి వ్యవసాయంలో ఎక్కువ నష్టాలు వచ్చాయి. చంద్రయ్యకి మటుకు పట్టిందల్లా బంగారం అయ్యేది. ఇలాగ కొంతకాలానికే రామయ్య ఒక చిన్నపాటి రైతుగా, చంద్రయ్య ఒక మోతుబరి రైతుగా ఆ ఊళ్ళో పేరు సంపాదించుకున్నారు. రోజు రామయ్య తన తమ్ముడి దగ్గరికి వెళ్ళి పొలం దున్నుకోవడానికి రెండు ఎద్దుల్ని ఇమ్మని అడిగాడు. దానికి చంద్రయ్య సరేనంటూ ఉదయాన్నే వచ్చి తీసుకువెళ్ళు, అలాగే ఎద్దుల చేత ఎక్కువ పని చేయొద్దని జాగ్రత్తలు చెప్పి పంపాడు. సరే అని తెల్లవారిన తర్వాత రామయ్య వచ్చి తన తమ్ముడి దగ్గర నుంచి రెండు ఎద్దుల్ని తీసుకుని తన పొలానికి వెళ్ళాడు. అయితే తమ్ముడి పొలంలో ఒక కొత్త వ్యక్తి అరకు పట్టుకుని పొలం దున్నడం చూశాడు రామయ్య. ఎవరి కొత్త వ్యక్తి అని అతని దగ్గరికి వెళ్ళి, బాబు నువ్వు ఎవరు, కొత్తగా ఉన్నావు, మా తమ్ముడి పొలం దున్నుతున్నావని ప్రశ్నించాడు. దానికి ఆ వ్యక్తి, నేను మీ తమ్ముడు అదృష్టాన్ని, నేను మీ తమ్ముడికి ఎప్పుడూ సహాయం చేస్తూనే ఉంటాను, అందుకనే మీ తమ్ముడు ఇంత వృద్ధిలోకి వచ్చాడని చెప్పాట. ఇది విన్న రామయ్య ఆశ్చర్యపోతూ, నువ్వు మా తమ్ముడు అదృష్టానివా, మరి నా అదృష్టం ఎక్కడుంది అని ప్రశ్నించాడు. దానికి ఆ వ్యక్తి, నీ అదృష్టం నీ పొలంలో ఒక పొదలో పడుకుని ఉంది అని చెప్పాడు. ఇది విన్న రామయ్యకి చాలా కోపం వచ్చి వెంటనే ఒక చింతబరిక తీసుకుని ఆ పొద దగ్గరికి వెళ్ళి పడుకుని ఉన్న తన అదృష్టాన్ని చావ చితక్కొట్టాట. వెంటనే లేచిన రామయ్య అదృష్టం, ఎందుకయ్యా నన్ను కొడుతున్నావని ప్రశ్నించింది. దానికి రామయ్య, చూడు నా తమ్ముడి అదృష్టం నా తమ్ముడికి ఎంత సహాయం చేస్తుందో, నువ్వు ఇలాగా బద్ధకంగా పడుకుని నన్ను నష్టాలు పాలు చేస్తున్నావని కోపంగా అన్నాడు. దానికి రామయ్య అదృష్టం, నాకు ఈ వ్యవసాయం చేత కాదు, నువ్వు పట్టణం వెళ్ళి ఏదైనా వ్యాపారం ప్రారంభించు, నీకు ఎంత అదృష్టం తీసుకొస్తానో చూడు, నేను నిన్ను ఇంకా చచ్చినా వదలనని సమాధానం చెప్పింది.
ఇది విని రామయ్య వెంటనే ఎడ్లను తమ్ముడికి అప్పజెప్పి ఉన్న పొలం కాస్త అమ్మేసుకుని గబగబా పెట్టి బేడ సర్దుకుని పట్టణం ప్రయాణం అయ్యాడు. రామయ్య తన భార్య బిడ్డలు అందరినీ తీసుకుని పట్టణం వెళ్ళడానికి అన్నీ సిద్ధం చేసుకున్నాడు. ఇంటికి తాళం వేసేసి బయటికి వెళ్తుండగా ఇంటి చూరున ఒక ఆకారం పట్టుకుని వేళ్లాడుతూ ఏడవడం మొదలుపెట్టింది. ఇది చూసిన రామయ్య ఆ ఆకారం దగ్గరికి వెళ్ళి, ఎవరు నువ్వు, ఎందుకు ఇలా ఏడుస్తున్నావని ప్రశ్నించాడు. ఆ వింత ఆకారం రామయ్యను చూసి, నేను ఎన్నో ఏళ్ళుగా నిన్నే అంటిపెట్టుకున్న నీ దురదృష్టాన్ని, ఇప్పుడు నువ్వు కొత్తగా పట్టణానికి ప్రయాణం అవుతూ నన్ను వదిలేస్తున్నావు, దయచేసి నన్ను నీ వెంట తీసుకెళ్ళమని ఏడవడం మొదలుపెట్టింది. వెంటనే రామయ్య, ఓ నువ్వా, అయితే సరే ఉండు అని చెప్పి ఇంట్లోకి వెళ్ళి ఒక ఖాళీ ఉన్న ఒక పెద్ద పెట్టెని తీసుకొచ్చాట. ఆ పెట్టి చూపిస్తూ, నువ్వు ఇందులో కూర్చో, నిన్ను నా నెత్తి మీద పెట్టుకుని మోసుకుని వెళ్ళిపోతానని చెప్పాడు రామయ్య. ఆ ఆకారం వెంటనే దిగి ఆ పెట్టెలో కూర్చుంది. రామయ్య ఆ పెట్టెకి గమ్మున తాళం వేసి, నీ మూలంగానే నా బ్రతికిలా నాశనం అయిపోయింది, ఇంకా నువ్వు నన్ను వదిలిపెట్టవా అని దాన్ని తిడుతూ ఆ పెట్టెని తీసుకెళ్ళి తన పెరట్లో ఒక అరటి చెట్టు పక్కన తవ్వి పూడ్చిపెట్టాడు. వెంటనే రామయ్య తమ్ముడికి తాను పట్నం వెళ్తున్నానని చెప్పి పెళ్ళం పిల్లల్ని తీసుకుని పట్టణానికి వెళ్ళిపోయాడు. తాను తెచ్చుకున్న కొద్ది డబ్బుతోటి చిన్నపాటి బట్టల వ్యాపారం పెట్టి అది రోజు రోజుకి పెరిగి రెండు మూడు ఏళ్లలోనే నాలుగైదు కోట్లు పెట్టుకునే స్థాయికి రామయ్య అదృష్టం అతన్ని పెంచింది. చంద్రయ్యకి మటుకు ఇదంతా చాలా వింతగా కనబడింది. తరచూ పట్టణం వెళ్ళి తన అన్నగారి వైభోగం చూస్తూ రోజూ అసూయపడేవాడు చంద్రయ్య. చంద్రయ్యకి తన అన్నను చూస్తుంటే అసూయగా ఉండేది. చాలా తక్కువ సమయంలో అన్నగారు నాలుగైదు కొట్లకి యజమాని అయిపోవడం, తనకి డబ్బులు వర్షంలా కురవడం, ఇదంతా చూసిన చంద్రయ్య ఒకరోజు తన అన్న దగ్గరికి వెళ్ళి, అన్నయ్య, నువ్వింత తక్కువ సమయంలో ఇంత సంపాదన ఎలా గడించావని ప్రశ్నించాడు. దానికి రామయ్య చాలా సున్నితంగా తనకి జరిగిన విషయాలన్నీ చెప్పాడు. తన దురదృష్టాన్ని తన ఇంట్లో పెరట్లో పాతిపెట్టానని, తన అదృష్టం తన్ని ఈరోజు ఈ స్థితికి తీసుకొచ్చిందని ఏదీ దాచకుండా చెప్పేశాడు. చంద్రయ్యకి ఎలాగైనా సరే అన్నయ్యని తిరిగి తన వెనకటి జీవితానికి పంపేయాలని ఒక ఆశ పుట్టింది. సరే అని తిరిగి తన ఊరు వచ్చాడు. ఊరు వచ్చి తన అన్నగారి ఇంటికి వెళ్ళి తాను అన్నయ్య పెరట్లో పెట్టిన పెట్టెని తవ్వి తీశాడు.
తీసిన తర్వాత ఆ పెట్టి తెరవగానే అందులో ఉన్న దురదృష్టం వీడి నెత్తినెక్కి కూర్చుంది. అప్పుడు ఆ చంద్రయ్య, నేను కాదు, నా అన్నని పట్టుకో నువ్వు అని చెప్పాడు. దానికి ఆ దురదృష్టం, కాదు కాదు, రామయ్య నన్ను ఇందులో పూడ్చిపెట్టాడు, వాడు చాలా చెడ్డవాడు, నువ్వు ఎంత మంచివాడివి, నన్ను ఎన్నో ఏళ్ళగా ఇందులో పెడితే నువ్వు వచ్చి తీసావు, నువ్వంటేనే నాకు ఇష్టమని ఆ దురదృష్ట దేవత చంద్రయ్య నెత్తినెక్కి కూర్చుందిట. దాంతో చంద్రయ్య ఆస్తి మెల్లిమెల్లిగా తగ్గిపోయింది. అలాగే భార్య కూడా వదిలేసింది. కొంతకాలానికి చంద్రయ్య సన్యాసంలో కలిసిపోయాడు. తన అన్నయ్యకి చెడ్డ చేద్దామని చేతులారా ముప్పు తలనెత్తికే తెచ్చుకున్నాడు చంద్రయ్య. విన్నారు కదండి ఇలాగా దురదృష్ట అదృష్టాల గురించి ఒక సరదా కథ. ఇలాంటి మంచి సరదా కథలు వినాలనుకుంటే Lakshmi Nikethanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.